హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని మనోహరి, శాంబ ఇద్దరూ కలిపి బాగిని చంపడానికి ప్లాన్ చేస్తారు. మనమే ఒక బ్లాక్ మెన్ క్రియేట్ చేసి వాడు మనో బాగిని చంపేలా ప్లాన్ చేద్దామని చెప్పి ఇద్దరు అనుకుంటారు. అన్నట్టుగానే రణ్వీర్కి కాల్ చేసి బ్లాక్ మ్యాన్ కింద రెడీ అయ్యి రమ్మని చెప్తారు. శాంబ రణ్వీర్ వస్తున్నాడో లేదో అని కిటికీలోంచి చూస్తూ రణ్వీర్ రావడం చూసి రణ్వీర్ వచ్చాడు మనోహరి అని చెప్తుంది. మనోహరి ఏమీ తెలియనట్టుగా వెళ్ళి లాన్లో కూర్చుంటుంది. అప్పుడు బాగీని పిలుచుకుని వస్తుంది శాంబ లాన్లోకి. బాగి రెడీ అయ్యి కిందకి వస్తూ ఉంటుంది. ఈలోపు అసలైన బ్లాక్ మ్యాన్ కూడా వచ్చి లాన్లోకి వెనక వైపు నుంచి వస్తాడు. ఇదంతా గమనించిన మనోహరి తనకి ఏమీ కాదనుకొని కూర్చొని ధీమాగా పేపర్ చదువుకుంటూ ఉంటుంది. ఈలోపు అసలైన బ్లాక్ మ్యాన్ వచ్చి గన్ గురిపెట్టి మనోహరిని షూట్ చేస్తాడు. అప్పుడే బయట నుంచి వస్తున్న అమరేంద్ర కూడా చూస్తాడు. లోపల నుంచి వస్తున్న బాగి చూసి ఒక్కసారిగా షాక్ గురవుతుంది. శాంబ కూడా ఏంటి మేము అనుకున్న ప్లాన్ ఒకటి, ఇప్పుడు జరిగింది ఒకటి అని చెప్పి ఇద్దరూ కలిపి టెన్షన్ పడుతూ ఉంటారు. అసలైన బ్లాక్ మ్యాన్ రామూర్తి అని అందరికీ తెలుసు.